ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లులో సోమవారం నిర్వహించిన ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అనేక వినూత్న కార్యక్రమాలను అమలు చేస్తుందని, అందులో భాగంగా ఈ నెల ఇరవై తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ శిబిరాల ద్వారా పశు వైద్యులు నేరుగా రైతుల వద్దకే వెళ్లి ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలకు ఉచితంగా వైద్య సేవలు, టీకాలు, అవసరమైన మందులు అందిస్తున్నారని వివరించారు.
ఈ వల్ల ఈ ఆప్షన్ లేదు కదండి విజయవాడ వల్ల ఈ ఆప్షన్ విజయవాడకి ఉందా?
అది ఉందండి. అది మనకి సం- దీనికి సంబంధించి కాదు, వాళ్ళకి లేదు సార్.
ఈ ప్రయోజనం లేదు సార్, విజయ విజయాలకు లేదు సార్.
ఏ విలేజ్ క్యాంప్ టక్కన తీసుకొచ్చి వ్యాక్సిన్ గిక్సిన్ వేయాలని కూడా ఇది ఈజీ పద్ధతి.
వాళ్ళు జస్ట్ మెడిసిన్ వరకు ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఏ విలేజ్ క్యాంప్ అయితే వ్యాక్సిన్ ప్యాకెట్ లేకపోతే దింపడం, దీనికి ఇప్పుడు ఇప్పుడు మంచి
దాన్ని కూడా.